బాబు సన్మానాలు. ఎమ్మెల్సీ బిటి నాయుడు గారిని ప్రభుత్వము ఆదోని మున్సిపాలిటీ కౌన్సిల్కి ఒక సభ్యుడిగా నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి సోదరుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు, వేదికను అలంకరించిన అధికారులు, ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, ప్రముఖులు, లాయర్లు, వ్యాపారస్తులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా సోదరుడు బిటి నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా అంచెలంచెలు ఎదిగి 2 సార్లు మన కర్నూలు పార్లమెంటుకి మన పార్టీ తెలుగుదేశం తరఫున పోటీ చేయడం జరిగింది. మరి రెండోసారి కూడా ఆయనకి ఎమ్మెల్సీ పదవి రావడం జరిగింది. మరి ఎంతో మంది నాయకులు రాష్ట్రంలో చాలా మంది ఉన్నా కూడా మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఆయన మొన్న గతంలో రాజమండ్రి సబ్ జైల్లో ఉన్నప్పుడు ఆయన తన కుటుంబాన్ని అందరినీ వదులుకొని 53 రోజులు రోజుకు 2 సార్లు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడము, అక్కడ ఉన్న విషయాల్ని పార్టీ పెద్దలకు తెలియజేయడము, వారి కుటుంబానికి అతి సన్నిహితంగా మెలుగుతూ భార్యా పిల్లలు కూడా వదిలేసి 53 రోజులు అక్కడ ఉండి సేవ చేశాడు. మరి చాలా మంది చాలా రకాలుగా ఎంతో మంది ఆశ పెట్టుకొని ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణగా నిస్వార్థంగా సేవ చేసిన వారికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ గుర్తిస్తారు. ఆ రకంగా రెండోసారి మరి సోదరుడు బిటి నాయుడు గారు ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఈరోజు మరి ఆయన ఈ ఎమ్మెల్సీ పదవి ఇంకా దాదాపు 5 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఆయన సభ్యుడిగానే ఉంటారు. మరి నేను కౌన్సిల్ ఇక్కడంతా మా అపోజిషన్ పార్టీ వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యే గారితో అయితేనేమి, మరి మా సోదరుడు బీటీ నాయుడుతో కానీ ఏదైనా ఆదోని అభివృద్ధి గురించి కౌన్సిల్లో మాట్లాడేది కాదు. కౌన్సిల్లో ఎవరికి వాళ్ళకి భేదాభిప్రాయాలు ఉంటాయి. దయచేసి మన ఆదోని మనము అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయేదానికి రాండి, బేసంజాలకు పోవద్దండి. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని కూడా ఎక్కడైనా బయట కూర్చొని ఒకసారి మాట్లాడండి. మాట్లాడి కౌన్సిల్లో సమావేశాలు పెట్టినప్పుడు ఇక మీకు ఒక 9 నెలల టైం ఉంది. ఈ 9 నెలల్లో ఈ టౌన్ ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మీరు అధికార పార్టీ ఉన్నారు, మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించి మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు ముందుకు వస్తే నేను ఒక పార్టీ సీనియర్ లీడర్గా మా ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్సీ గారికి కూడా నేను కూడా ఆ సమావేశంలో కూర్చొని మన ఆదోని అభివృద్ధి చేయడానికి మా శాయశక్తుల ప్రభుత్వ పరంగా మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ద్వారా నేను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. ఏదో కౌన్సిల్ మీటింగ్ పెట్టినప్పుడు నెలకోసారి వచ్చి ఆ మీటింగ్ కూడా సరిగా జరగకుండా ఆ అంశాలు కూడా ఏదో అన్ని పాస్ అని ఫెయిల్ అని అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికీ 4 సంవత్సరాలు గడిచిపోయింది. మీ ప్రభుత్వంలో 3 సంవత్సరాలు గడిచిపోయింది. మా ప్రభుత్వం వచ్చినాక 15 రోజులు గడిచిపోయింది. మన ఆదోనిని మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి మన ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్సీ గారు మీకు సహకరిస్తారు. ఆ రకంగా భవిష్యత్తులో రేపు ఈ నెల ఆఖరులో మీటింగ్ పెడతారు. అది పెట్టే కంటే ముందు ఒకసారి మీరు చైర్మన్ కానీ వైస్ చైర్మన్లు కానీ మీరు కూడా వచ్చి మా నాయకుల దగ్గర కలిస్తే ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వ పరంగా మా శాయశక్తుల మీకు సహకరిస్తాము. ఆదోని ప్రజలకి ఉన్న ఇబ్బందులన్నీ తీర్చేదానికి మనమందరం కలిసి ఒకే మాట ఒకే బాట కింద పోతే ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా ప్రభుత్వంలో పెద్దలకి చెప్పి మున్సిపల్ మంత్రికి కానీ మరి సీఎం గారికి కానీ చెప్పి ఈ ఆదోనికి ఉన్న సమస్యలు తీర్చడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. మేము పార్టీ పరంగా సిద్ధంగా ఉంటాం. ఆ రకంగా మరి ఈ సమావేశానికి రావాలి. నన్ను అడిగితే దీంట్లో ఒక సభ్యుడికి మనం గౌరవించాలి. గౌరవించినప్పుడు చైర్మన్ వైస్ చైర్మన్లు వస్తే తప్పేం లేదు. దీంట్లో రేపు కౌన్సిల్ సమావేశం అయినప్పుడు వస్తారు కదా, మా వాళ్ళు కూడా వస్తారు కదా. ఈరోజు వచ్చింటే బాగుండేది. ఎప్పుడే కానీ రాజకీయాల్లో హోదాతనంగా ఉండాలి, వేషాలకు పోరాదు, సహనము ఓర్పు అనేది ఉండాలి. అందరూ కలిసి మన ఆదోని ప్రజలకు న్యాయం చేసేదానికి మా వంతు మేము సహకరిస్తాం. మీరు కూడా ఆ రకంగా సహకరించాలని రేపు రాబోయే మీటింగ్ పెట్టేదానికంటే ముందే ఒక 4-5 రోజుల ముందు కమిషనర్ గారు కూడా నేను తెలియజేస్తున్నా. దయచేసి మీరు కూడా మరి ఈ నేను మాట్లాడింది చూస్తారు వారు కూడా. ఒక వారం రోజుల ముందు ఎక్కడైనా ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కానీ ఎక్కడైనా మా ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని అందరినీ పిలిపించి కూర్చొని ఏ రకంగా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏదో వస్తారు మీటింగ్ పాస్ పాస్ పేరు పేరు వెళ్ళిపోతారు, అది పద్ధతిగా ఉండదు. మనం అందరూ కలిసి ఆదోని ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతాము. ఈ 9 నెలలైనా ముందుగానే ఒకసారి కూర్చొని దీంట్లో ఎవరు కూర్చున్నా ఎవరు చేసినా మనం ఆదోని ప్రజలకు మంచి చేయాలనే తపనతోనే ఆలోచన చేయాలి. కానీ రాజకీయాలు వేరు, ఎలక్షన్లప్పుడు రాజకీయాలు మీరు గెలుస్తారు మేము గెలుస్తారు అప్పటితో వదిలేయాలి. తర్వాత మీరు కౌన్సిల్లో ఉన్నారు, గవర్నమెంట్లో మేము ఉన్నాం. మీరు మేము కూర్చొని ఒక వారం ముందు కూర్చొని ఒక అజెండా తయారు చేస్తే ఆ రోజు దాన్ని బాగుంటుంది. ఎందుకంటే ఈ 4 ఏళ్లలోన కౌన్సిల్లో నుంచి గతంలో కూడా చాలా వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏం ఫండ్స్ రాలేదు. ఇప్పుడు ఏదో రకంగా ఆదోని అభివృద్ధి చేయడానికి మరి పార్థసారథి గారు ఉన్నారు, బిటి నాయుడు ఉన్నారు, మధుసూదన్ శర్మ వారు ఎమ్మెల్సీ ఉన్నారు. మరి అందరూ కలిసి మనం ఆదోని ముందుకు తీసుకుపోయేదానికి మేమంటూ సహాయ సహకారాలు అందిస్తాం. కౌన్సిల్ చైర్మన్, వైస్ చైర్మన్, మరి మాజీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు కూడా ఆలోచించి మన ఆదోనిని మన వర్షాలు వచ్చినప్పుడు ఎంత ఇబ్బందికరంగా ఉంది మనం కళ్ళారా చూసాం. కానీ ప్రజల్లో కూడా అవేర్నెస్ అనేది మనం రాజకీయ నాయకులందరూ కూడా నేను మొన్న ఒకసారి చెప్పాను నేను, ఎందుకంటే మనం అధికారులు నిందించడము, రాజకీయ నాయకులు నిందించడము అనేది మనం ఏం చేస్తున్నాం? ఎక్కడ కాలువల మీదంతా కట్టేశారు, వర్షాలు వస్తే ఎక్కడ పోతాయి నీళ్ళు? ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు మెయిన్ రోడ్డు ఉంది, మెయిన్ రోడ్లో కూడా మొత్తం కాలువలంతా మూసేస్తారు. కాలువలు మూసేస్తే నీళ్ళు ఎక్కడ పోతాయి? కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వానికి అధికారులకి సహకరించాలా. ఆ రకంగా రావాలంటే మనమందరూ కూడా రాజకీయ నాయకులు ఒకే మాట ప్రకారం ఉండి మనమందరూ కలిసి ప్రజలు కూడా తెలియజేస్తే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఆ రకంగా మన ఆదోని పట్టణాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా వంతు, మా పార్టీ సహకారము, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారి సహకారము, గవర్నమెంట్ సహకారం అన్నీ ఉంటుంది. ఆ రకంగా కమిషనర్ గారు మీరు మధ్యవర్తిత్వం వహించి మరి మాజీ ఎమ్మెల్యేతో కానీ ఆ కౌన్సిల్ చైర్మన్ వైస్ చైర్మన్తో కానీ ఒక గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేయండి. మనమందరూ కూడా ఆదోని బాగా చేయాలనే సంకల్పం అందరికీ ఉంది. అందరు కలిస్తే దీని ఒక కార్యరూపం చేయొచ్చు. ఆ రకంగా అధికారులు కూడా వాళ్ళకు కూడా చెప్పి ఇక్కడ ఎవరైనా వైకాపా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు కానీ ఎవరైనా ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు వస్తే కానీ మనం ఆదోని అభివృద్ధికి అందరూ కలిసి పనిచేద్దాం. ఆ రకంగా మీరు చేస్తారని నాకు నమ్మకం ఉంది. దానికి తోడు మరి మన ఎమ్మెల్యే గారికి నేను ఎన్నికల ముందు కూడా చెప్పాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఈ కర్నూలు జిల్లాలో 14 మంది పోటీ చేస్తున్నా 13 మంది మా ఎమ్మెల్యేలు గెలిచిన పార్థసారథి గారిని గెలిపిస్తే ఆయనకి మన ఆదోని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రంలో మంచి పట్టు ఉంది. ఆయనకి ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రులతో అందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. మరి మనమందరూ కూడా ఆయనకి సహకరిస్తే మనమందరూ కూడా ఈ ఆదోని బాగు చేయాలనే తపన ఆయనకి ఉంది, మాకే ఉంది, మీకే ఉంది. అందరూ కలిసి ఆయన కూడా పై లెవెల్లో సెంట్రల్ ఫండ్స్ తీసుకొని వచ్చి చేయడానికి కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన రైల్వే బ్రిడ్జ్ మనది, ఇప్పుడు మన బ్రిడ్జ్ ఉంది, అది ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో 47 కోట్లకి శాంక్షన్ అయ్యింది. అంటే టెండర్ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. ఆ బ్రిడ్జ్ మనమంతా చూస్తూ ఉన్నాం, ప్రతి వర్షానికి ఎంత దెబ్బతింటుంది, చాలా డ్యామేజ్ అయింది. 47 కోట్ల రూపాయలు సెంట్రల్ ఫండ్స్ శాంక్షన్ అయింది. దానికి టెండర్ ప్రాసెస్ ఉంది. మరి బహుశా టెండర్ పిలిచారేమో నాకు తెలిసినంత వరకు. కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మాకు మన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారి తోడ్పాటుతో మరి కౌన్సిల్ తోడ్పాటుతో చేయడానికి మరి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఆదోని పరిస్థితి గురించి ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు, మరి మున్సిపల్ మంత్రి గారికి కూడా తెలుసు. కాబట్టి ఈ రకంగా ఈరోజు ఈ సందర్భంగా మరి కౌన్సిల్ సభ్యులందరూ కూడా మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారిని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర చర్చించి ఆదోని అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు మా సోదరుడు చాలా మంది బీటీ నాయుడు ఏమి కష్టపడ్డాడు ఆయన పార్టీ.
మీకు తెలుసు, నేను ఇదే ఆదోనిలో పుట్టి పెరగడం, మొత్తం 8th class నుంచి వైఎంకే స్కూల్, తర్వాత ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్, నా చదువు, బాల్యము, యవ్వనం అంతా కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. మరి 1994లో సామాన్య కార్యకర్తగా నేను గౌరవనీయులు పెద్దలు ఇందాక నా రాజకీయ గురువుగా పిలువబడినటువంటి మీనాక్షి నాయుడు నన్ను పిలిచి, నాకు ఆ రోజు క్రియాశీలక తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. తర్వాత న్యాయవాదిగా దాదాపు 20 సంవత్సరాలు ఇక్కడే పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా అన్నగారు క్రియాశీలక మెంబర్ నుంచి ఆదోని లీగల్ సెల్ ప్రెసిడెంట్ చేశాడు. తర్వాత కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా 2 సార్లు, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ జనరల్ సెక్రటరీగా ఒక్కసారి, తర్వాత ఆదోని 2004లో మా సోదరుమణి గుడిసె కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ సందర్భంలో కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, అన్న ఎలక్షన్ అన్నిటి కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, ఈ రకంగా నాకు ఎంకరేజ్ చేస్తే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఇప్పుడు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో సామాన్య కార్యకర్త అయినటువంటి నాకు 4 సార్లు స్టేట్ సెక్రటరీ, 6 సార్లు ఆర్గనైజ్ సెక్రటరీ, ప్రస్తుతం పార్టీలో జనరల్ సెక్రటరీ. ఈ రకంగా అంచెలంచెలుగా కింద నుంచి పై వరకు ఈ రకంగా పార్టీ పదవులు రావడం, అక్కడితో ఆక్కోకుండా 2009-14లో అయితే డైరెక్ట్గా ఎంపీగా కర్నూలు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించడం, 16లో రాజ్యసభ అవకాశాలు రావడం, 17లో కార్పొరేషన్ వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కావడం, మరి 19లో మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్సీ కావడం. మొన్న 5 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అయితే అందులో ఎన్డీఏ పక్షానికి సంబంధించి బీజేపీ జనసేన 2 సీట్లు పోతే మిగిలినటువంటి 3 ఎమ్మెల్సీ పోటీకి సంబంధించి దాదాపు నాకంటే గొప్పవాళ్ళు, నాకంటే చదువుకున్న వాళ్ళు, నాకంటే అర్హులు 100 మంది పోటీ పడ్డారు. అలాంటి పరిస్థితిలో మరి రెండవసారి నాకు అవకాశం వచ్చింది. అది వచ్చిందంటే భగవంతుడి దయ, మీ అందరి ఆశీస్సులు, పెద్దలు మీ అందరి ఆశీస్సులతోనే వచ్చింది అనిపిస్తుంది. ఈ రకంగా అక్కడితో ఆపుకోకుండా ఈ ఒక్క నెలలోనే 4 పదవులు మీ అందరి ఆశీస్సులతో వచ్చాయి. అందులో ప్రతిష్టాత్మకమైనటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి ప్రివిలేజ్ కమిటీ చైర్మన్, అదేవిధంగా రూల్స్ కమిటీ సంబంధించినటువంటి మెంబర్, అదేవిధంగా మిగతా చాలా కమిటీల్లో కూడా మెంబర్ అవకాశం వచ్చింది. ఇక్కడితో కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఆలోచన చేసి ఆదోని సంబంధించి నన్ను పిలిపించి సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి ఆదోని ఈరోజు సమస్యల్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి డబల్ ఇంజన్ సర్కారుకు నాయకత్వం వహిస్తున్నటువంటి డాక్టర్ పివి పార్థసారథి గారికి, మరి పార్టీలోనే అత్యంత సీనియర్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, అందరి సహాయ సహకారాలతో ఆదోనిలో ఎక్స్ ఆఫీసియో మెంబర్గా నీ సేవలు అవసరమని చెప్పిన నెక్స్ట్ డేనే గవర్నమెంట్ జీవో ఇస్తూ వాళ్ళు ఆదేశించారు. వాళ్ళ ఆదేశానుసారం ఈరోజు ఇంతమంది పెద్దల సాక్షిగా, మీ అందరి సాక్షిగా ఆదోని ఎక్స్ఎఫ్సీఎం మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా అదృష్టం అనిపిస్తుంది. ఈ పదాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, ఈ ఊర్లో పుట్టాం. ఒకప్పుడు మేము చిన్నప్పుడు వైఎంకే స్కూల్లో చదివేటప్పుడు ఆదోని అంటే అందరూ సెకండ్ బాంబే అనేవాళ్ళు. ఈరోజు ఏళ్ళని చేసే పరిస్థితి వచ్చింది. దానికి కారణం ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి ఈ సందర్భంగా ముందు ముందు నేను మాట్లాడతాను. గతంలో ఎవరైతే ప్రభుత్వాలు నిర్వహించారో వాళ్ళ నిర్వాహకం వల్ల ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు ఆయన ఆవేదన. ఆయన కేంద్రంతో మోడీ గారితో కొట్లాడి కేంద్ర సంబంధించినటువంటి నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తీసుకొస్తే మరి ఈ రకంగా ఇబ్బంది పడుతున్న విషయాలు ఆయన క్లియర్గా చెప్పాడు. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు ఏ ఆలోచనతో ఆదోని బాగు చేయాలనే ఉద్దేశంతో ఎక్స్అఫిషియో మెంబర్గా నాకు ఈ అవకాశం కల్పించారో ఖచ్చితంగా 100కి 100 పైసలు భాగం ఆయన ఆదేశానుసారం ఆయన మనసులో ఏముందో ఆదోని సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడానికి ఖచ్చితంగా నా వంతు కృషి నేను చేస్తాననేసి కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రధానంగా మొన్ననే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. కనీస అవసరాలైనటువంటి తాగునీరు, సాగునీరు సమస్య గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల విలయతాండం చేసినటువంటి పరిస్థితి. ఎన్డీఏ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే భయంకరమైనటువంటి ఈరోజు కూడా వర్షం కురుస్తుంది. డ్యాములన్నీ ఫుల్ అయినాయి, నీళ్ళన్నీ పూర్తి స్థాయిలో నిండిపోయినాయి. మరి సంక్షేమ పథకాలన్నీ కూడా మీరు చూశారు. తల్లికి వందనం. ఈరోజు మన స్త్రీశక్తి, మన ఆడపడుచులందరూ కూడా ఎంతో సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలిపిన విషయం మీకు తెలుసు. నిన్ననే ఆదోన్లో ఎన్డీఏ పక్షాన అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో భాగంగా భారీ ఎత్తున ట్రాక్టర్లతో రైతులందరూ కూడా thanks to CM అనే కార్యక్రమాన్ని మీరు చూశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే మరి ఏదైతే ఎన్డీఏ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 99% నెరవేర్చిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మిగతా 1% ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఆ 1% కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ప్రధానంగా ఈరోజు ఆదోని సంబంధించినటువంటి ఎక్సెప్షియో సబ్జెక్ట్ కాబట్టి ఆదోనికి సంబంధించినటువంటి తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, డ్రైనేజ్ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాం, ఇక్కడే మా జీవితం రాజకీయం అంతా ఇక్కడే వచ్చింది కాబట్టి వాటి విషయం పూర్తి అవగాహన నాకుంది. మా సోదరులు చెప్పినట్లు ఖచ్చితంగా ఇద్దరు కూడా కలిసి పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సలహా సంప్రదింపులతో, ఇక్కడున్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఆదోని మరోసారి రెండో బొంబాయిగా నిలబెట్టడానికి ఏం చేయాలో ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది. మీరు ఆశీర్వదించడం కూడా మేము ఆ రోజు ప్రచారంలో కూడా అదే చెప్పాం. మీరు మమ్మల్ని నమ్మండి, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది, ఖచ్చితంగా మేము ఏం చేయాలో చేస్తామని చెప్పాము. మీరు ఆశీర్వదించారు, మా సోదరుని భారీ మెజార్టీతో గెలిపించారు. తప్పకుండా ఆదోనికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఇద్దరు కలిసికట్టుగా ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి గారిని ఒప్పించి తీసుకొస్తాం. ఇక రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి గారే ఆయన మనసులో వచ్చినటువంటి ఆలోచన, మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంగా ఆదోని మీదుగా పోతూ ఆదోని సమస్యలు చలించిపోయి ఆయన అదే పనిగా నన్ను పిలిచి చెప్పాడు, అన్నా నేను పాదయాత్ర సందర్భంగా హామీ ఇచ్చాను, అక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే సహాయ సహకారాలతో, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారి సహకారంతో, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ పెద్దల సహాయ సహకారంతో ఆదోన్ని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అభివృద్ధి చేసి నాకు మీరు కనబడాలని ఆయన ఆదేశించాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మా మంత్రిగా ఉన్నాడు, మా కౌన్సిల్కి ఆయన వస్తుంటాడు, ఆయన కూడా అదే పనిగా పిలిచి చెప్పాడు, అన్న మీ మీద ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చాలా ఆశతో మిమ్మల్ని ఆదోని పంపిస్తున్నాం, మా ఆశల్ని వమ్ము చేయొద్దు, ఖచ్చితంగా ఆదోని సెకండ్ బాంబేగా చేయడానికి ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను ఏం చేయాలో నా వంతు నేను సహకారం చేస్తానని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా పెద్దలందరూ మా పక్షాన ఉన్నారు. డబల్ ఇంజన్ సర్కార్ నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ గారైతేనేమి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పెద్దలందరూ కూడా ఆదోని మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మీ అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. అయితే టెక్నికల్గా ఇబ్బంది ఉంది. మరి దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఆ టెక్నికల్ ప్రాబ్లంను అధిగమిస్తూ మరి ఏ విధంగా ముందుకు పోవాలా, మరి ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వచ్చినట్టు ఫండ్స్ను మేము చేయాలా, లేకపోతే రాబోయే ఎలక్షన్లో మీ అందరి ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలిచి ఆ పనులు చేయాలా, లేదా ఇంకా ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తాం. మరి ముఖ్యంగా ప్రధాన సమస్య మనం ప్రతిసార్లు తిరిగే ఆ వంతెన ఫ్లైఓవర్, అది ఎప్పుడు పడుతుందో నాకు తెలిసి 2-3 సార్లు నేను విన్నాను. ట్రాక్టర్లు జంప్ అయి ఒక 3-4 చనిపోయినట్లు కూడా తెలిసింది. దాదాపు 40 మంది కూడా గాయాలు పడినట్లు కూడా తెలిసింది. ప్రధానంగా మా ఇద్దరు మేము అనుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఆప్షన్ కింద ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ నిర్మాణానికి సంబంధించి మన ఎమ్మెల్యే గారు ఆల్రెడీ గుంతకల్ల పోయి ఆర్ఎం గారిని కలిసి వచ్చారు. అన్నగారు చెప్పినట్లు 47 కోట్లతో ప్రతిపాదనలు రెడీ అయినాయి. అది ఎక్స్ ఆఫీసియో మెంబర్గా దాన్ని అర్లీ యాజ్ పాసిబుల్ ఎట్లా చేయాలో కూడా ఖచ్చితంగా దాన్ని తీరుస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఎండాకాలం వస్తే చాలా మనకు రామ్జల తప్ప వేరేముండేది కాదు. అన్నగారి టైంలో బసాపురం ట్యాంక్ నిర్మాణం చేసి మనం నీళ్ళిస్తే గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల బసాపురం సంబంధించినటువంటి ఆ ట్యాంక్ కూడా ఈరోజు ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఈ తాగునీరు సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. డ్రైనేజ్ ఇవన్నీ ఉన్నాయి, చాలా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని, మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి వేలాది మంది తరలి వచ్చినటువంటి మీ అందరికీ తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించి అదేవిధంగా హాజరైన ప్రతి ఒక్కరికి, కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.